ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని chandrababu నాయుడు గారు ప్రకటించారు. పిఎంఏవై టూ పాయింట్ ఓకి అనుసంధానం చేసి అమలు చేస్తాం. కొత్తగా ఎంపిక చేసిన లబ్ధిదారులకు వర్తింపు. ఇళ్ల స్థలాలు లేని వారికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు, సొంత స్థలాల్లోనూ గృహ నిర్మాణానికి అనుమతి. జర్నలిస్టులకు ఇళ్ల నిర్మాణం. cm chandrababu కీలక నిర్ణయాలు. లబ్ధిదారుల ఎంపికపై సర్వే చేపట్టాలని ఆదేశం. ఈ వార్త ప్రధానంగా వచ్చింది. ఎన్నికల హామీల్లో భాగంగా ఆయన ఈ హామీ కూడా ఇచ్చారంటే, అంతకుముందు టిడ్కో ఇళ్ళు ఇచ్చారు కదా, అందరికి అపార్ట్మెంట్లు ఇచ్చారు. అపార్ట్మెంట్లు ఇస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇంటి స్థలం ఇచ్చారు. అపార్ట్మెంట్ ఫ్లాట్ కంటే కూడా సొంత స్థలం అనేది కాస్త ఇంప్రెసివ్గా ఉంటుంది. అందుకే జనం అంతా కూడా దానికి ఆసక్తి ఆశ పడ్డారని చెప్పాలి. చాలామంది టిడ్కో ఇళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అందులో స్థలం కేటాయించుకుని టిడ్కో ఇళ్ళు వదులుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే chandrababu నాయుడు గారు హామీలో భాగంగా ఈసారి ఖచ్చితంగా నేను వస్తే గ్రామాల్లో అలాగే పట్టణాల్లో ఇళ్ల స్థలాలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ మేరకు ఈసారి జీవో జారీ చేశారు. మరి విధి విధానాలు ఏంటో తెలియాల్సి ఉంది. ఇదే అంశాన్ని ఆంధ్రజ్యోతిలో కూడా ప్రస్తావన చేశారు. పేదలకు డబుల్ బొనాంజా అంటూ కొత్త వారికి విశాలమైన స్థలాలు, పాత వారికి బకాయిలు చెల్లింపట. అంటే కొత్త వారికంటే ఇప్పటి వరకు లేని వాళ్ళకి, తర్వాత పాత వారికంటే టిడ్కో ఇళ్ళు ఉన్నాయి కదా, ఆ టిడ్కో ఇళ్లకు బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లిస్తామని చెప్పి చెప్పారట. ఇది ఒక పెద్ద ప్రహసనం. ప్రతి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉంటాం, గత నలభై యాభై ఏళ్లలో కూడు గుడ్డ అనేది ప్రధానమైన మౌలిక అవసరం కదా. సో కానీ ఈ గూడు అంటే ఇళ్ల స్థలాలు ఇవ్వటమో లేకపోతే ఇళ్ళు ఇవ్వటం అనేది గత అనేక దశాబ్దాలుగా వస్తుంది. కానీ సక్సెస్ఫుల్గా ఎక్కడా రన్ అయిన పరిస్థితి కనబడట్ల. చాలా చూసాం మనం చిన్నప్పుడు, ఇందిరమ్మ ఇళ్ళు చూసాము, రాజీవ్ గృహకల్పలు చూసాము. చాలా నాసిరకంగా ఎప్పుడు పెచ్చుడు పైన పడుతుందో అర్థం కాని విస్తారంలో పరిస్థితుల్లో దుర్భరమైన జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. రాజీవ్ గృహకల్ప అలాగే ఇందిరా ఇందిరమ్మ ఇళ్ళు. అదే సమయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu నాయుడు గారు టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టారు. అంటే ఒక షీర్వాల్ టెక్నాలజీతో వందేళ్లు కూడా స్ట్రాంగ్గా ఉండగలిగే ఇళ్లను నిర్మించారు. ఆ ఇళ్ళు నభూతో నా భవిష్యత్ అని చెప్పాలి. భారతదేశంలో ఎక్కడ కూడా అంత స్ట్రాంగ్గా అంత నీట్గా కట్టిన పరిస్థితి లేదు. కాకపోతే వాటికి సంబంధించి పూర్తి స్థాయి బకాయిలు ఉండిపోయినాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఈసారి కరెక్ట్గా లబ్ధిదారులు ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, వాళ్ళని మినహాయించాలి. కొంతమందికి టిడ్కోలో ఫ్లాట్లు వచ్చినాయి, వాళ్ళని మినహాయించాలి. ఇక మిగిలింది ఎవరు?
వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి. అది పెద్ద కసరత్తు. ఇక్కడ రాజకీయ జోక్యానికి తావు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. సో సొంత వాళ్ళకి అంతకుముందు ఈ టిడ్కో ఇల్లు తీసుకుని మళ్ళీ ఇలాంటి స్థలం కూడా తీసుకునే ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. దీన్ని chandrababu నాయుడు గారు ఎలా అరికడతాడో చూడాల్సిన అవసరం ఉంది. అలాగే సో గతంలో టిడ్కో ఇళ్ళు అనేవి కేటాయించి ఇప్పటి వరకు ఇల్లు ఇవ్వకపోవడంతో చాలామంది నిరా నిరాశపడ్డారు. మీరు ముందు ఇంటి స్థలాలు ఇస్తారో లేదో తర్వాత సంగతి, కానీ ముందు ఆ బకాయిలన్నీ తీర్చేసి ఆ ఇల్లు పూర్తి చేసి ఇమ్మీడియట్గా వాళ్ళు గృహ ప్రవేశాలు వెళ్ళేలా చేయాలి. సో అంటే ఇప్పుడు ఎక్కడో ఏదో చేస్తామనే దానికంటే కూడా చేసిన వాటిని ముందు కంప్లీట్ చేసిన తర్వాత ఈ ఈ ఈ అంశాన్ని చేపడితే బాగుంటుంది. కాకపోతే ఎన్నికల హామీ కాబట్టి వెంటనే ప్రకటించారు కాబట్టి ప్రకటించినట్టున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏవైతే స్థలం కేటాయించారో దానికి డబుల్ the ఇది ఇచ్చారనమాట. అంటే ఒకటిన్నర స్థలం, ఒకటిన్నర సెంట్లు పట్ట గ్రామాల్లో ఇచ్చారు ఆయన, ఒక సెంటు పట్టణాలు ఇచ్చారు. దానికి డబుల్ అంటే మూడు సెంట్లు గ్రామాల్లో ఇస్తున్నారు chandrababu నాయుడు గారు, రెండు సెంట్లు పట్టణాల్లో ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే నాలుగు రోజుల తర్వాత ఒక ఐదు ఆరు ఏళ్ళ తర్వాత ఇవన్నీ మళ్ళీ అమ్మేసుకుంటారు వాళ్ళు. అమ్మేసుకుని మళ్ళీ కొత్తగా నాకు ఇల్లు లేదు అంటుంటారు. ఇలాంటి పరిస్థితి లేకుండా దీనికి ఏమైనా ఒక మెకానిజం అనేది చేపట్టాలి. అమ్ముకోవటానికి హక్కు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. కనీసం ఒక ఇరవై ఏళ్ల పాటు, అట్లీస్ట్ ఒక పదిహేను ఏళ్ల పాటు, పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఆ ఇంటిని అమ్ముకోకుండా ఉండేలాగా వాళ్ళకి ఏమన్నా అవకాశం, అంటే ఆ రకమైన పరిస్థితిని క్రియేట్ చేస్తే తప్ప గూడు లేని వాళ్ళు అంటే ప్రతిసారి అమ్మేసుకొని మళ్ళీ నాకు ఇల్లు లేదని చెప్పే ఒక పరిస్థితి కనపడుతుంది. దీనికి ఏదైనా ఒక మెకానిజం అయితే పెట్టాల్సిన అవసరం ఉంది.